నమస్తే. పోలవరం ఎమ్మెల్యే బాలరాజు గారు ఈరోజు పూర్తి స్థాయిలో ఆయన చేస్తున్న అక్రమాలు, అవినీతి ఒక్కసారిగా బయటపడ్డాయి. కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక బాలరాజు దగ్గర ఒక్క రూపాయి కూడా డబ్బు లేదు. అయితే ఆ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలు, నాయకులు, జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ చందాలు వేసుకొని మరి బాలరాజు గారికి ఒక కారు కొనియడం జరిగింది. బాలరాజు గారు పార్టీ కార్యక్రమాలు అన్నిటికీ అదే కారులోనే ప్రయాణించాడు. అయితే ఈరోజు బాలరాజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 15 నెలల్లోనే 100 కోట్ల పైన సంపాదించాడు. సో ఈ 100 కోట్లు ఎలా సంపాదించాడు ఏంటంటే, పోలవరం నియోజకవర్గంలో పేకాట, గంజాయి మొత్తం ఈయన హవాలో నడుస్తాడు. మనందరూ తెలుసు బాలరాజు గారి గురించి ప్రతి ఒక్క నేషనల్ మీడియాలో కూడా ఆరోపణలు రావడం చూసాం. అయితే ఇప్పుడు వరకు కూడా మన రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ గారు ఎటువంటి చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోబోగా పోనీ ఆయన పిలిచన్నా ఆయనకు వార్నింగ్ కూడా ఇవ్వాల. ఓకే, పక్కన పెడదాం. దేవినేని ఉమా గారు పోలవరం నియోజకవర్గంలో ఉన్న ఒక రాంబాబు జనసేన పార్టీ సీనియర్ నేతకి ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. ఏంటండి మీ ఎమ్మెల్యే గారు ఒక 1 ఇయర్లోనే 100 కోట్ల పైన సంపాదించాడు, ఆయన తిరగడానికి కారు కూడా లేదు ఒకప్పుడు, అలాంటి వ్యక్తి ఈరోజు ఇంత డబ్బు సంపాదించడం అంటే ఉమా గారు మాట్లాడడం జరిగింది. ఆయన కూడా చెప్పేశాడు, అవునండి ఇలా ఇక్కడ ఇలా జరుగుతుంది, కానీ ఇంతవరకు కూడా పవన్ గారు ఎటువంటి చర్యలు తీసుకోలేదు, కనీసం పవన్ గారు నాకు కూడా ఫోన్ చేయలేదు, ఇంకా మేలు చంద్రబాబు గారు అన్న ఫోన్ చేసి పరామర్శించి పార్టీలో మీలాంటి గొప్ప వ్యక్తులు కావాలి, పార్టీకి అవసరం అని చెప్పి రాంబాబు గారిని మాట్లాడడం జరిగింది. ఇక్కడ మనం చూస్తే పోలవరం ఎమ్మెల్యే ఈయనొక్కడే కదా ఇట్లాంటి తప్పులు చేస్తుంది. కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూటమి పార్టీ ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో భారీ ఎత్తున అక్రమాలు చేస్తున్నారు. ఇది చంద్రబాబు గారు తెలుసు, లోకేష్ గారు తెలుసు, అందరూ తెలుసు. కానీ ఎవరి మీద చర్యలు తీసుకోరు. ఎందుకు? రేపటి రోజున మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు వస్తే ఇదే ఎమ్మెల్యేలు జగన్ గారి పార్టీ మీద, అంటే అవతల పార్టీ జగన్ గారి పార్టీ తరఫున ఎమ్మెల్యేలు పోటీ చేస్తారు కదా, వాళ్ళ మీద కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి మళ్ళీ గెలవాలి. మళ్ళీ గెలవాలంటే ఈ 4 సంవత్సరాలు పూర్తి స్థాయిలో అక్రమాలు చేసుకొని, అవినీతి చేసుకుని డబ్బు సంపాదించాలి. అందుకని చెప్పి ఇప్పటి వరకు కూడా పవన్ గారు చర్యలు తీసుకోవాలి. పోనీ ఎవరన్నా తెలుసో తెలియక కొంచెం ఆవేశంతో ఆయన వెనకున్న వర్గం కానీ కొంచెం రెచ్చగొట్టి ముందుకు ఎవడన్నా వచ్చి ఒక చిన్న ధర్నా కానీ చేస్తే, ఏం జస్ట్ ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ ధర్నా కానీ చేస్తే ఇమీడియట్లీ వాడిని సస్పెండ్. పదవులు అడిగితే, ఏది పార్టీ కోసం కష్టపడి సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఒక చిన్న పదవి అడిగితే ఇమీడియట్లీ కూడా సస్పెండ్. మనందరూ చూసాం, టీవీ రామారావు గారిని ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా సస్పెండ్ చేశాడు పవన్ గారు. మరి ఈరోజు పోలవరం ఎమ్మెల్యే బాలరాజు గారిని ఎప్పుడు సస్పెండ్ చేస్తాడు? దేవినేని ఉమా గారు స్వయంగా అక్కడ ఉన్న వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడటం ఇప్పుడు ఆడియో బాగా వైరల్ అయింది. పోనీ ఇప్పుడన్నా చర్యలు తీసుకుంటాడా?
మౌనంగా ఉంటాడా? 100% బాలరాజు అనే వ్యక్తి పోలవరం నియోజకవర్గంలో భారీ ఎత్తున కుంభకోణం చేస్తున్నప్పుడు కూటమి పార్టీ ఎందుకు నిర్లక్ష్యంగా ఉంది? ఇప్పుడు దేవినేని ఉమా గారు డైరెక్ట్గా పవన్ గారికి హింట్ ఇచ్చాడు. ఏమని? బాబు, మీ ఎమ్మెల్యే భారీ ఎత్తున అక్రమాలు చేసి వందల కోట్లు డబ్బు సంపాదిస్తున్నాడు, డైరెక్ట్గా సస్పెండ్ చేయండి అని చెప్పి దేవినేని ఉమా గారు చెప్పడం జరిగింది. అయితే దేవినేని ఉమా గారు ఇట్లా మాట్లాడడం కూడా మంచిదే. ఎందుకంటే పార్టీలో జరుగుతున్న కుంభకోణాన్ని బయట పెట్టాడు నిజాయితీగా. ఎందుకు దేవినేని ఉమా గారి గురించి మనకు తెలుసు, పార్టీ కోసం కష్టపడ్డాడు, బాబు గారి ప్రేమతో పార్టీలోనే ఉన్నాడు. ఆయన పదవి వచ్చినా రాపోయినా. ఒక పక్క ఇంకొక జనసేన పార్టీ రాంబాబు గారు ఇదే పోలవరంలో కూడా ఆయన కూడా పార్టీ కోసం కష్టపడ్డాడు. ఆయనకి ఇంతవరకు ఒక పదవి ఇచ్చింది లేదు. అయినా సరే ఆయన పార్టీ మీద ఉన్న నమ్మకంతో ఆ జనసేనలోనే కొనసాగుతున్నాడు. ఏదేమన్నా సరే మనందరూ తెలుసు, వీళ్ళందరూ భారీ ఎత్తున కుంభకోణాలు చేస్తున్నారు, ఆక్రమంగా డబ్బులు సంపాదిస్తున్నారు. మన రాష్ట్రంలో విచ్చలవిడిగా గంజాయి పెరిగిపోయింది, పేకాట క్లబ్బులు వందల కోట్లు సంపాదిస్తున్నారు పేకాట మీద. ఈ డబ్బంతా నేరుగా ఎవరికి పోతుందో కూడా మనందరం ఆలోచించుకోవాలి. అయితే ఇప్పుడున్న పరిస్థితిలో పవన్ గారు కనీసం ఈ ఆడియో క్లిప్ వినన్నా సరే ఈ పోలవరం ఎమ్మెల్యేని సస్పెండ్ చేస్తాడా, లేదు ఇంకా ఇదే 4 సంవత్సరాలు కొనసాగిస్తాడా అనేది మనకి ఆశ్చర్యంగా ఉంది. ఏదేమైనా సరే పాపం పిచ్చిగా నమ్మి, గుడ్డిగా నమ్మి పోలవరం నియోజకవర్గంలో పిచ్చి జన సైనికులు సందాలు వేసుకొని మరీ కారు కొనిచ్చారు. ఈరోజు వీళ్ళు కొనిచ్చిన కార్లు అదెంత మహా అయితే ఒక 25 లక్షలు ఏమైతే మన ఎస్టిమేషన్, మామూలుగా మన ఎస్టిమేషన్ వేసుకుంటే ఒక 25 లక్షలు అనుకో. ఇప్పుడు ఈ దగ్గర 100 కోట్ల పైన డబ్బు ఉంది. 20 కోట్లు పెట్టి ఒక ఇల్లు కడుతుందంట. 20 కోట్లు అంటే మామూలు విషయమా? అంటే నాకు తెలిసి బహుశా మోడీ గారికి కూడా ఇంత బడ్జెట్లో ఇల్లు లేదనుకుంటున్నాను నేనైతే. 20 కోట్లు పెట్టి ఇల్లు కడతానంటే ఎమ్మెల్యే స్థాయి ఏ రేంజ్కి వెళ్ళిపోయిందో ఒకసారి ఆలోచించుకోండి. ఏమి ఒక్క రూపాయి లేని వ్యక్తి ఈరోజు 20 కోట్లు పెట్టి ఇల్లు కడతానంటే ఒక 15 నెలల్లోనే ఎంత డబ్బు సంపాదించాడు, ఏ విధంగా అక్రమాలు చేశాడు, ఎంతమందిని ముంచాడు, ఎంతమంది జీవితాలను నాశనం చేసి చేతి వాసన చూపించి భారీ ఎత్తున డబ్బు సంపాదించాడు మనందరం అర్థం చేసుకోవాలి. ఏదేమైనా సరే ఈ జనసేన పార్టీలో భారీ ఎత్తున కుంభకోణాలు అక్రమాలు చేసిన వాళ్ళకే మంచి రోజులు. రోడ్డు మీద ఎవడన్నా వచ్చి ధర్నా చేస్తే మటుకి వాడికి చెడ్డ రోజులు, వాడికి ఇంకా మంచి రోజులు ఉండవు. రోడ్డు మీదకి వచ్చిన వాడికి నిర్దాక్షిణ్యంగా వాడిని సస్పెండ్ చేయడం. వాడు ఎవడైనా సరే పార్టీకి వందల కోట్లు డబ్బు ఖర్చు పెట్టినా, పార్టీ జెండా మోసినా, రాత్రి మగలు పవన్ గారి ప్రేమతో పార్టీ కోసం కష్టపడ్డా సరే వాడికి ఇమీడియట్గా పార్టీ ఆఫీస్ నుంచి బయటికి వెళ్ళిపోవడం వాడు.
వాడు ఏ కులం కానీ ఏ మతం కానీ వాడు ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే పార్టీ ఆఫీసులో నుంచి పవన్ గారు చెప్పిన మాట వినాల్సింది వాడు ఎవడైనా. కానీ మీరు మట్టికి ఇలా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసే కన్నా పోలవరం ఎమ్మెల్యేని చూసి మీరు కూడా మోటివేషన్ చేసుకొని వందల కోట్లు డబ్బులు సంపాదించుకోండి. ఎందుకంటే పవన్ గారి మీద నమ్మకంతో ప్రేమతో మీరు పార్టీని నమ్ముకొని ఎంతో డబ్బు ఖర్చు పెట్టారు కదా. ఇప్పుడు అక్రమంగా డబ్బు సంపాదించిన వాళ్ళు పవన్ గారు సస్పెండ్ చేయరు. అలాంటప్పుడు మీరెందుకు పిచ్చోళ్ళు ఈ రోడ్డు మీదకి రావడం? మీరు కూడా డబ్బు సంపాదించుకోండి. పవన్ గారు చూస్తున్నట్టు మౌనంగా ఉంటాడు, మిమ్మల్ని సస్పెండ్ కూడా చేయడు. కూటమి పార్టీ చంద్రబాబు గారు కూడా మౌనంగా ఉంటాడు. సంపాదించుకుంటారు బాబు డబ్బు, నో ప్రాబ్లం, ఇదేం మన సొమ్ము కాదు, ప్రజలు మనకు కడుతున్న పన్నులతోటి మనం బతుకుతున్నాం, ప్రజలు కడుతున్న పన్నులతోటి మనకు జీతాలు వస్తున్నాయి, ఇదంతా ప్రజల డబ్బు, నో ప్రాబ్లం, వందల కోట్లు సంపాదించుకోని అని చెప్పి బాబు గారు కూడా మౌనంగా ఉంటారు. ఏదేమన్నా సరే పోలవరం ఎమ్మెల్యే బాలరాజు గారి మీద ఇమీడియట్గా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి కూటమి పార్టీ. లేదంటే మటుకి ఇదే పోలవరం నియోజకవర్గంలో ఈసారి బాలరాజు 100% డిపాజిట్లు రాకుండా ఓడిపోతాడు. Thank you.